రింగ్ రోడ్డు కాడి నుంచి మా పేట గారింటికి అర్ధ రూపాయి అన్నాను, కాదు ఇంకో పావలా ఎక్కువ అన్నావు, సరే అన్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకో పావలా అడిగితే ఇవ్వడానికి నేనేం షోలో పువ్వు పెట్టుకున్నాను అనుకున్నావా? నా పేరు నాగన్న కాదు, నాగేశ్వరరావు.
ఏమిటయ్యా నాగేశ్వరరావు, ఏమిటి హడావిడి, ఏమిటివన్నీ?
అందుకే మిమ్మల్ని ఎప్పుడు కళ్ళజోడు పెట్టుకోమని చెప్పేది. అవి పూలండి, ఇవి పళ్ళండి. అవును, ఏం చేస్తున్నారు?
పనేం లేదు, గోల్డ్ గెలుకుంటున్నా.
అది కనపడతానే ఉంది, అందుకే కొత్త కేసు పట్టుకొచ్చా.
కొత్త కేసా? పార్టీ ఎక్కడ? ఏది ఎక్కడ?
ఆ పార్టీని తీసుకొచ్చి సరాసరి మీ చేతిలో పెడితే ఆ తర్వాత నా చెవిలో పువ్వు పెడదామని చూస్తున్నారా? ఆ పప్పులేం ఉడకో. అందుకే ముందు పూలు పళ్ళు, తర్వాతే పార్టీ.
ఇదిగో నాగేశ్వరరావు, కేసు తెమ్మని నేను అడగలేదయ్యా, నువ్వే తెచ్చానంటున్నావు. తెస్తే లేకపోతే పో.
ఓయ్ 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 ఆగండి. ఓయ్ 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 ఓయ్, ఇదేనండి మీ చదువుకున్న వాళ్ళతో వచ్చిన చిక్కు. వ్యాపారాన్ని వ్యవహారం అనుకుంటారు, వ్యవహారాన్ని వ్యాపారం అనుకుంటారు. రేయ్, ఆ పూలు పళ్ళు అక్కడ పెట్టిపోరా, నీ వ్యాపారం అయిపోయిందిగా. ఇప్పుడు నేను వచ్చింది మీతో వ్యాపారానికి.
వ్యాపారం చేయడానికి నేనేమన్నా చింతపండు అమ్మేవాడు అనుకున్నావా? లాయర్ని.
ఆడికాడి చింతపండు ఉంది అమ్ముకుంటున్నాడు, మీకు ఆడ పట్టా ఉంది నేను కొనుక్కుంటున్నాను. ఇది వ్యాపారమే. ఇప్పుడు అసలు విషయం ఏంటంటే, నేను మీకు కేసులు అట్టుకొస్తాను. ముప్పావల వంతు నాది, పావలా మీది.
ఏమిటి కేసు చేసేది నేను, నాకు పావలా, నీకు ముప్పావలా?
ఇరవై పైసలకు కూడా చేసేవాళ్ళు ఉన్నారు. అసలు ఏంటండి మీరు చేసే కేసు? మొత్తం లిటిగేషన్ అంతా నేనే చెప్తున్నాగా. మీరు ఒప్పుకుంటారా లేకపోతే అరండాలపేట అబద్ధాల దగ్గరికి వెళ్ళమంటారా? ఆయన అయితే ఐదు పైసలకే ఒప్పుకుంటాడు.
మనసా, వీడు చెప్పేది నిజమే, ఎందుకైనా మంచిది, ఒప్పేసుకో ఒప్పేసుకో.
ఎంతకీ ఒప్పుకున్నట్టేనా?
లేక చేస్తానా? అలాగే కానీ
అమ్మయ్యా, ఇందా ఈ ఎంటికే తినండి, మా బావ తినండి, మా నాయన తినండి, తినండి.
నాకు వీడు పావలా కూడా ఇచ్చేట్లేడు.
పాడు సినిమా, ఒక పాట లేదు, ఒక ఫైటు లేదు. ఏమిటి ఆగిపోయారేమిటి?
లోపల మీ ఆయన ఉన్నట్టున్నాడుగా.
ఆయన ఎప్పుడు అక్కడే ఉంటాడు, భయం లేదు, లోపలికి రండి. ఏమయ్యా ఇంకా భోంచేయలేదా? ఏమిటి రాస్తున్నావు? రామకోట వచ్చిన పుణ్యం చాలు గాని ఇహ పడుకో. ఏమిటి?
రవి, నా చెల్లెలురా, నా చెల్లెలు, నా చెల్లెలురా.
నాన్నగారు, నాన్నగారు, ఈ ప్రపంచంలో నాకున్న ఒక్కగానొక్క స్నేహితుడు ఈశ్వర్. అతను చనిపోయాడు. బ్లేడుతో రక్తనాళాలు కోసుకుని రక్తం కారిపోతూ ఉంటే చూసే దిక్కులేక చనిపోయాడు. తన చుట్టూ ఉన్న కొంతమంది మనుషుల దురాగతాలకు బలైపోయాడు. ఇక మిగిలింది అతని చెల్లెలు పద్మ. నాన్న వాళ్ళని కోల్పోయిన అనాథ. ఆమె బాధ్యత నేను స్వీకరించాను నాన్నగారు. ఆమెకి ఏ లోటు రాకుండా చూస్తానని, పెళ్లి చేసి ఆమెకు మంచి జీవితాన్ని ఏర్పాటు చేస్తానని నా స్నేహితుడికి మాటిచ్చాను. మాట నిలబెట్టుకోవటం నా బాధ్యత, కానీ నా బాధ్యతని మీ మీద పెట్టలేను. అందుకే పద్మను ఎక్కడైనా ఉంచి ఆమెకు దారి చూపించాలని ప్రయత్నిస్తాను. వస్తాను నాన్నగారు, వస్తానమ్మా.
అమ్మా పద్మ, రామ్మ, లోపలికి రామ్మా, రామ్మ. పూర్ణ, అచ్చటా ముచ్చటా తీర్చుకోవటానికి మనకు ఒక ఆడపిల్ల లేకుండా పోయిందే అని ఇంతకాలం బాధపడ్డావుగా. ఇదిగో పద్మ, ఇక నుంచి నీ బిడ్డ. ఇప్పటి నుంచి ఈమె ఆలనా పాలన అంతా నీదే.
రామ్మా.
నాన్నగారు,
పిల్లలు మంచి పని చేస్తుంటే ఏ తండ్రి ఆనందించడు? Take it easy, take it easy.
ప్లేడర్ గారు, ప్లేడర్ గారు
ఎవరా నువ్వు?
నమస్కారం అండి. బాబు, మీరే నన్ను రక్షించాలి.
నేనే రచిస్తాను, కూకో. ఏంటి నీ కేసు?
నా ముక్కండి.
ముక్క ఏమైంది నీ ముక్కు? చోరీ అమ్మంటరా?
రెండూ కాదండి, కొరికేసిందండి.
కొరికేసిందా? ఎవరు?
మా ఆడవాళ్ళండి.
ఇంకా నయం, అంతటితో వదిలేసింది. అయితే ఇప్పుడు ఏమంటావు?
దాని మీద కేసెట్టేయాలండి.
పెట్టొచ్చు, కానీ నిలవదు, కేసు పోద్ది.
ఎందుకనండి?
అదంతేనయ్యా, నీకు లిటిగేషన్ తెలవదు. కోర్టులో ఆడదాని మాటకే ఇలువ ఎక్కువ.
అదే చావు వచ్చిందండి. నా కొంపలో కూడా దాని మాటకి ఇలువ ఎక్కువండి. అయితే ఇప్పుడు ఏం చేద్దామంటారు?
ఓ పని చేయి, చేతైతే నువ్వు దాని ముక్కు కొరికేయి.
బాగానే ఉందండి. మా ఆయనే ఉంటే మంగళవారితో పని ఏంటన్నట్టు, ఆ ధైర్యమే ఉంటే మీ కాడికి ఎందుకు వస్తాను?
కొరికింది చాలు, ఇంకేమీ కొరకొద్దని రెండు చేతులు ఎత్తి దండం పెట్టు. నువ్వు ఒక మగాడివి, నీకు పెళ్ళాము. లే లే లేవమన్నానా? ఇదిగో అల్లుడు అబ్బాయా, నువ్వు చేస్తున్న పని ఏం బాగోలేదు.
ఏ
మా పీటగారు అమ్మాయి నిన్నే నమ్ముకుంది, నువ్వు పెళ్లి చేసుకుని తీరాలి.
నా చెల్లెలు పెళ్ళయ్యే వరకు నేను పెళ్లి చేసుకున్నాను.
నువ్వు సంతే కదా, తెల్లారిసరికి నీ ఇంటి ముందు పెళ్లి కొడుకులు క్యూ నేను పెట్టేస్తాను.
నాగేశ్వరరావు గారు, మిమ్మల్ని పిలుచుకొచ్చింది నా పెళ్లి చేయించమని గాని పద్మ పెళ్లి చేయమని కాదు.
అది సరేనమ్మా, ఆ అమ్మాయి పెళ్లి అయితే కానీ నేను చేసుకోను అంటున్నాడు కదా,
పద్మకు పెళ్లి కావాలి అంతే కదా? ఆ సంగతి నాకు వదిలేయండి.
నువ్వేం చేయగలవు?
పెళ్లి చేస్తాను. రేపొద్దున దుబాయ్ నుంచి నా ఫ్రెండ్ వస్తున్నాడు. వాడే పద్మకు సరి అయిన మొగుడు.
మరి ఇంకే?
నాకు తెలియని దుబాయ్ ఫ్రెండ్ ఎవడబ్బా?
హాయ్ బ్యూటీ, నువ్వేనా పద్మ?
అవునే.
Fantastic figure. నీ కాబోయే మొగుణ్ణి. అవును, వచ్చేస్తావా? వెళ్ళిపోదాం.
వదులు, మా అన్నయ్యతో చెప్తానండి. అన్నయ్య, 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 వీడెవడో చూడు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నాడు.
ఏంటమ్మా ఏమైంది? ఏయ్, ఎవడ్రా నువ్వు?
నీ కాబోయే బావగారు అంటే పద్మ కోసం అర్జెంటుగా వచ్చిన దుబాయ్ మొగుణ్ణి.
అంటే మా గే చెప్పింది మీ గురించేనా?
యా.
నమస్కారం అండి.
Hello.
Thank you very much. Please అలా కూర్చోండి sir.
Oh thank you. కూర్చోండి brother in law.
It's all right sir. మీరేమి అనుకోనంటే ఒక మాట అడుగుతాను.
చెప్పండి.
మీరు అచ్చం మా గీతలా ఉన్నారు, ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది.
చిలిపి నాటీ బాయ్.
ఎవర్రా ఈ అబ్బాయి?
అమ్మా, పద్మం చూసి వెళ్ళడానికి దుబాయ్ నుంచి వచ్చారమ్మా. అదే మన గీ చెప్పిందే దుబాయ్ పెళ్లి కొడుకు వీరే.
హలో.
ఇదేమిట్రా ఈ అబ్బాయి అచ్చం అమ్మాయిలా ఉన్నాడు?
అదేనమ్మా, దుబాయ్లో అబ్బాయిలంతా అచ్చం అమ్మాయిలాగే ఉంటారు.
Yes.
కూర్చోండి బ్రదర్. ఇలా
It's all right. అమ్మా,
oh strong body, it's all right. కూర్చోండి బ్రదర్. ఇలా
thank you. మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడుగుతాను.
క్యా బక్తే హో. మీరు అడిగే ప్రశ్నలకు జవాబు చెప్పడానికి నేను రాలేదు, నేను అడిగే ప్రశ్నలకు మీరు జవాబు చెప్పండి. మీకు వంట చేయడం వచ్చా?
నాకా
నీకు వంట చేయడం వచ్చా? ఏ క్యా బోలో వచ్చు. నీకు డాన్స్ వచ్చా?
డాన్సా? మా పద్మ చేస్తుందండి, నేనైతే దుమ్ము దులిపేస్తాను.
మీరా?
మీరా కాదు, సతీ సక్కుబాయి కాదు, కథక్, భరతనాట్యం, కూచిపూడి, మణిపూరి ఏదైనా సరే ఫటాఫట్.
ఇండియాలో మగవాళ్ళు కూడా డాన్స్ చేస్తారా?
చేయడం ఏంటండి, చేసి చూపిస్తాను.
ఓకే Okay, proceed.
ఇటు. Thank you, thank you very much.
వదలు బావా.
ఒరే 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 ఒరే, ఇక చాలు గాని దాన్ని వదలరా.
లేకపోతే ఏమిటమ్మా ఆ మీసాలు, టోపీ, విగ్గును.
అబ్బా అత్తయ్య, బావ మనస్ఫూర్తిగా నవ్వి ఎన్నో యుగాలైనట్టుగా ఉంది. అందుకే ఒక చిన్న చిట్కా వేశాను. మంత్రం పారింది, బావ నవ్వాడు, నేనే గెలిచాను.
నేనే గెలిచాను.
బావా, మూడ్ మారిందిగా, ఇప్పుడైనా చెప్పు, పెళ్ళెప్పుడు చేసుకుంటావు?
వాడి దగ్గర నుంచి ఆ ప్రశ్నకు సమాధానం రాబట్టడం నీ వల్ల కాదు రామానందం. నేనే అడిగడిగి విసిగి తూరుకున్నాను.
ఏం బాబు, పెళ్ళే చేసుకోవా?
నేనెందుకు చేసుకోనండి? నాకు నచ్చిన అమ్మాయిని మా నాన్నగారు తీసుకురాలేదు, అందుకని పెళ్లి చేసుకోదలుచుకోలేదు.
ఎంత మాట ఎంత మాట, నువ్వు కోరిన పిల్లని మీ నాన్నగారు చూసిరాలేరంటావా? పావనమూర్తి గారికి అసాధ్యమైంది ఏముందయ్యా ఈ లోకంలో? ఆ పిల్ల ఎవరో చెప్పు, పది నిమిషాలు తెచ్చి నీ కాళ్ళ ముందు పడేస్తాను.
అది జరిగే పని కాదులేండి.
You are talking too much.
ఆ చిప్సీలు ఇవ్వండి.
ఈ భూమి మీద ఎక్కడున్నా సరే నువ్వు చెప్పేదే నీ భార్య, తీసుకొచ్చే బాధ్యత మాది. ఎవరో చెప్పు.
చెప్పు బాబు, చెప్పు బాబు, చెప్పబోయా తొందరగాను, మంచి పార్టీ చేసుకుందావు చెప్పు.
చెప్పమంటారా?
చెప్పబోయా.
మీ అమ్మాయి గీత.
మా అమ్మాయి, మా అమ్మాయి గీతనా నువ్వు చేసుకుంటానంటున్నావు, ఇది కళా నిజమా? చూడు బాబు, ఈ బంగారం కోరిక నీ మనసులో పెట్టుకుని ఇంతకాలం నువ్వు అలా కూర్చుంటే మేము ఏమైపోవాలి? అసలు ఆ ముఖ నాతో చెప్పుకుంటే ఎప్పుడో నీ పెళ్లి జరిపించుండేవాడు కదా, నాన్నగారితో చెప్పాల్సిన అవసరమే ఉంది.
అవసరం ఉందిలేవయ్యా, వాడిది కోరరాని కోరిక.
అది కాదండి నేను చెప్పేది. కోరి
చూడు రామానందం, ఈ పెళ్లికి నువ్వు ఒప్పుకున్నా నే ఒప్పుకోను.
అబ్బాయి కోరిన పిల్లని చేస్తానని మీరే అన్నారు, ఇప్పుడు ఏమిటి అభ్యంతరం?
ఆ అమ్మాయి న్యాయమూర్తి కోడలు, పెళ్లి కాకపోయినా అదంతే. ఇప్పుడు వరుస మార్చి ఆయన బాధ పెట్టలేవు.
నా కూతురు పెళ్లి నేను చేసుకుంటానంటే ఆయనకెందుకండి బాధ? ఆయన బాధపడతాడని నా కూతురు అదృష్టాన్ని కాలు రాస్తారా? ఇదెక్కడ న్యాయం అండి? ఆల్ రైట్, మా బావగారు ఒప్పుకుంటే మీకేం అభ్యంతరం లేదుగా?
ఆయన ఒప్పుకుంటే నాకేం అభ్యంతరం లేదు.
బావగారు, బావగారు, చేతులు జోడించి ప్రార్థిస్తున్నాను. మనం ఏమేమో అనుకున్నాం, ఎన్నెన్నో ఆశలు పెట్టుకున్నాం. అయ్యా, నా కూతురు అదృష్టం బాగుండి ఇంతవరకు మీ అబ్బాయితో పెళ్లి జరగలేదు. ఇప్పుడు పావనమూర్తి గారి అబ్బాయి చేసుకుంటానంటున్నాడు. మీరు అంటే ఈ పెళ్లి జరిగిపోతుంది. గీత మీ బిడ్డ అయితే రవి లాంటి వాడికి ఇచ్చి దాని జీవితం నాశనం చేస్తారా? బావగారు ఒప్పుకోండి. పావనమూర్తి గారు ఆస్తి గలవాడు, అంతస్తు గలవాడు, ఒక్కడే కొడుకు. బావగారు, నా బిడ్డ సుఖపడిపోతుంది, ఒప్పుకోండి బావగారు.
నీ బిడ్డ పెళ్లికి నా పెత్తనం ఏంటి రామానందం?
అలాగే, నీ ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చి చేసుకోవచ్చు.
ఒప్పుకున్నాడండి, ఒప్పుకున్నాడు, ఒప్పుకున్నాడు. మా బావగారు పెద్ద మనిషి అండి, పెద్ద మనిషి, ధర్మప్రభు, ఒప్పుకున్నాడు.
సరే సరే సరే,
ఒప్పుకున్నాడండి. నా మాట మీద నమ్మకం లేదా? కావాలంటే అడగండి.
బా వస్తున్నా కదయ్యా.
మీరు ఆ మాట అడగండి, బాగుంటుంది.
చూడు న్యాయమూర్తి, ఇందులో బలవంతం లేదయ్యా. నీకు మనస్ఫూర్తిగా ఇష్టమైతేనే ఈ పెళ్లి జరుగుతుంది. పిల్లలు ఏదో ఆశ పెడతారు. నేను ఎందుకు చెప్తున్నానంటే రేపు మళ్ళీ మన మధ్య మనస్పర్ధలు రాకూడదు. ఏం రామానందం?
అంతేనండి.
మీ అబ్బాయి పెళ్లి నువ్వు చేసుకుంటుంటే మన ఇద్దరి మధ్య మనస్పర్ధలు ఎలా వస్తాయి? మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి.